భవిష్యత్ తరాల్లో మిమ్మలను సనాతన ధర్మ కుటుంబాలు వెలివేసే పరిస్థితి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఏ రాజకీయ నాయకుడికైనా సరే హిందూ మతంలో పుట్టిన ప్రతి ఒక్కడు పిలుపు అని కాకుండా ఇది ఎవడింట్లో పెళ్ళి కాదు.
సాయిబులు వాళ్ళ మసీదులను వాళ్ళు పరిపాలన చేసుకోవచ్చు, క్రైస్తవులు వాళ్ళ చర్చిలను వాళ్ళు పరిపాలన చేసుకోవచ్చు, కానీ హిందువులకు సంబంధించిన దేవాలయాలు మాత్రం. సనాతన భారతీయ ధర్మానికి జయమగుగాక. నేను విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత అభియాన్ జిల్లా ప్రముఖు. నా పేరు మైసాల రవీంద్ర. ఈరోజు భారీ ఎత్తున ఆదివారం నాడు చేపట్టనున్నటువంటి హైందవ శంఖారావ కార్యక్రమం సనాతన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి, యావత్ హిందూ ప్రజానికాన్ని కాపాడుకోవడం కోసం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం ఒకప్పుడు తురుష్కుల చేతిలో బానిసలుగా బతికాం, ఆ తర్వాత ఆంగ్లేయుల చేతిలో బానిసలుగా బతికాం, ఫ్రెంచ్ వారికి, డచ్ వారికి, ప్రతి ఒక్కరికి కూడా మనం బానిసలుగా బతికాం. ఈ బానిసతనం, ఆ దొంగలు ఈ మన భారతదేశం మీద దోపిడీ చేయక ముందు విలువలతో కూడినటువంటి సనాతన భారతీయ ధర్మం మన దేశంలో వెల్లి విరిసింది. అయితే ఈ బ్రిటిష్ ప్రభుత్వం స్వతంత్రం ఇస్తున్నాం అనేటటువంటి నెపంతో వారికి అనుకూలమైనటువంటి కొన్ని రాజకీయ పార్టీలను తయారు చేసి, కొంతమంది వ్యక్తులను తయారు చేసి, నిజమైన స్వతంత్ర సమరయోధులను ఉరిశిక్షలకు గురి చేసి, అలాగే స్వతంత్ర పోరాటాన్ని పక్క మార్గం పట్టించి భారతదేశాన్ని విభజించారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగింది. స్వతంత్రం కాదు, భారతదేశ విభజన. ఈ విభజన అనంతరం భారతదేశంలో ఉండేటటువంటి ముస్లింలందరికీ కూడాను పాకిస్తాన్ అనేటటువంటి ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. కానీ పాకిస్తాన్కు ఇక్కడ ఉండేటటువంటి ముస్లింలు ఎవ్వరు కూడా వెళ్ళలేదు. పాకిస్తాన్లో ఉండేటటువంటి హిందువులందరినీ కూడాను పవిత్రమైనటువంటి భూమి అయినటువంటి పాకిస్తాను, సాక్షాత్తు ప్రహ్లాదుడు జన్మించినటువంటి భూమి, అలాగే మన శక్తిపీఠం ఉండేటటువంటి భూమి, అట్లాంటి పవిత్రమైన భూమిని సాహిబులకు అప్పచెప్పడం, పాకిస్తాన్గా విభజించిన తర్వాత పాకిస్తాన్లో ఉండేటటువంటి హిందూ సమాజాన్ని యావత్తు స్త్రీ పురుషులు అనేటటువంటి విచక్షణ లేకుండా ఊచకోతలు కోసి రైలు బండిలో భారతదేశానికి సాగనంపారు. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వానికి అనుకూలంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ ప్రభుత్వం, గాంధీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా ఇంకా ఈ దేశంలోనే ముస్లింలందరికీ జీవించడానికి హక్కును కల్పించారు. అంతేకాదు, ఈ దేశంలో వాళ్ళకి ప్రత్యేకించి మైనారిటీలుగా రాజకీయ హక్కులు, రిజర్వేషన్ సిస్టమ్ని అన్నింటినీ కూడా వారికి అందజేయడం జరిగింది. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, సాయిబులు వాళ్ళ మసీదులను వాళ్ళు పరిపాలన చేసుకోవచ్చు, క్రైస్తవులు వాళ్ళ చర్చిలను వాళ్ళు పరిపాలన చేసుకోవచ్చు, కానీ హిందువులకు సంబంధించిన దేవాలయాలు మాత్రం ఈ ప్రభుత్వం చేతుల్లో ఉండాలని బ్రిటిష్ ప్రభుత్వం ఆనాడే కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్పెళ్ళింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్వార్థపరులు సనాతన భారతీయ ధర్మానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తానే ఉన్నారు. హిందువులు దేవుడుగా ఉన్నారని చెప్పేసి, దేవతలుగా ఉన్నారని చెప్పేసి మొక్కుకొని దేవాలయాల్లో దక్షిణ వేస్తుంటే ఈ దక్షిణను తీసుకొని వెళ్ళి హిందువుల యొక్క దేవుడు లేడు, వాళ్ళు భూతాలు పిశాచాలని చెప్పేటటువంటి క్రైస్తవులకు ముస్లింలకు హిందువుల డబ్బును ఇవ్వడం ఇది ఎంతవరకు సబబు ఆలోచించండి. రాజకీయ నాయకులు రాజకీయ పార్టీల ముసుగులో వాళ్ళు చేస్తున్నటువంటి సనాతన ధర్మంపై ఎంత దోపిడీ చేస్తున్నారనంటే ఈ భారత పుణ్యగడ్డలో సనాతన ధర్మాన్ని రూపుమాపాలి అనేటటువంటి కంకణం కట్టుకొని కొన్ని రాజకీయ పార్టీలు సనాతన ధర్మంపై దాడి చేస్తున్నాయి. అందులో భాగంగానే సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలనేటటువంటి ఆలోచనతోటి హిందూ దేవాలయాలన్నీ కూడా మా హస్తగతం కావాలనేటటువంటి ఆలోచనతోటి అయోధ్యలో మేము చేసినటువంటి పోరాటం తెలుసు. ఆరు వందల సంవత్సరాలు హిందూ ప్రజల పోరాటం జరిగిన తర్వాత కొన్ని లక్షల మంది ప్రాణత్యాగాల తర్వాత అయోధ్య రామ జన్మభూమి తిరిగి హిందువుల చేతుల్లోకి వచ్చింది. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ తరపున మేము దాన్ని సనాతన ధర్మాన్ని రక్షించుకునేటటువంటి భాగంలో ఎటువంటి రుసుములు లేకుండా ఉచిత దర్శనాలు ఏర్పాటు చేసి దేవాలయాన్ని మేము నడుపుకుంటున్నాం. అదేవిధంగా మా భారతదేశంలో ఉండేటటువంటి హిందూ దేవాలయాన్ని కూడా రాజకీయ నాయకుల చేతుల్లో నుండి విడిపడాలి. ఆ తర్వాత దాన్ని స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంఘాలు వీటితోనే సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి మేము పరిపాలన చేయాలి. అంతేకాకుండా హిందూ దేవాలయాల్లో హిందూ దేవుళ్ళని నమ్మనటువంటి అన్యమతస్తులను తీసుకొని వచ్చేసి ఉద్యోగస్తులుగా నియమించడం, అలాగే హిందూ దేవాలయాల ప్రాంగణంలో అన్యమతస్తులైనటువంటి ముస్లింలకు దుకాణాలు పెట్టుకునేటటువంటి పరిపాలనా విధానాన్ని ఈనాడు ఉండేటటువంటి రాజకీయ నాయకులు ప్రవేశపెట్టారు. హిందూ ధర్మాన్ని, హిందూ దేవుడిని నమ్మనటువంటి వాళ్ళు ఈరోజు హిందూ దేవుడి దగ్గరకు వచ్చేసి పూజా సామాగ్రిని అమ్ముతుంటే హిందూ ప్రజానీకం దాన్ని కొనాలా? ఒక్కసారి యావత్ హిందూ ప్రజానీకం ఆలోచించాలి ఈ విషయంలో. అందుకనే విశ్వ హిందూ పరిషత్ సనాతన ధర్మ రక్షణ కోసం హైందవ శంఖారావాన్ని పూరిస్తుంది. ఐదో తారీఖు విజయవాడలో కొన్ని లక్షల మంది హిందూ ప్రజలు తండోపతండాలుగా బయలుదేరి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలు, ఇతర దానికి దానికి మద్దతు ఇచ్చినటువంటి ఇతర పార్టీల నాయకుల్ని ప్రశ్నిస్తూ ధర్మం వైపు నడుస్తారా, అధర్మం వైపు నడుస్తారా అనేటటువంటి ఆలోచనతోటి సనాతన ధర్మాన్ని రక్షించుకునే హైందవ శంఖారావం విజయవాడలో రేపు జరపబోతున్నాం.
ఈ కార్యక్రమానికి ఎంతమంది హిందువులు వస్తారని భావిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే అవకాశం ఉందా?
అంటే ఇది ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లోనే ఈ తొలి ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. కారణం ఏంటంటే మన అయోధ్య రామ జన్మభూమి కరసేవ కూడా మొట్టమొదట విజయవాడ నుంచే కార్యకర్తలు కరసేవకు బయలుదేరారు. అది దాన్ని విజయవంతం చేసుకున్నామనేటటువంటి సంకల్పంతోనే ఇప్పుడు కూడా తిరిగి మరలా భారతదేశం మొత్తం కూడా జరిగేటటువంటి ఈ హిందూ దేవాలయ రక్షణ కార్యక్రమం ఉద్యమం కోసం మళ్ళా విజయవాడలోనే ఈ కార్యక్రమాన్ని ప్రచడం జరిగింది.
Yes sir,
దీనికి ఆంధ్రప్రదేశ్ ఒక్కటే, ఆంధ్రలో ఉండేటటువంటి ప్రజానికం అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తారు.
yes yes. ఎందుకంటే కృష్ణానదీ తీరం నుంచి ప్రారంభమయ్యే మీ కార్యక్రమం ఏదైతుందో దిగ్విజయంగా జరగాలని Bhavishya టీవీ కూడా కోరుకుంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి సనాతన ధర్మం మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. అందులో మీకు ఎవరు కూడా చేయూతను అందించట్లేదు. మీలాంటి వారు మాత్రమే కొంతమంది బయటకు వస్తున్నారు ప్రభుత్వ నుంచి జీతాలు తీసుకొని. ఎందుకంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు హిందువులను చెప్పుకునేవాళ్ళు. కానీ ఎలక్షన్ టైంలోనే వాళ్ళ గళమిప్పి మా కులానికి ఓట్లేయండి, లేకపోతే హిందుత్వానికి ఓటేయండి అని చెప్పే ఈ undavalli arun kumar లాంటి చాలా గొప్పవారు ఎంపీగా ఆయన పనిచేశారు, మాజీ ఎంపీగా పనిచేశారు. దానితో పాటు సనాతన ధర్మం అంటే విలువ ఉందని చెప్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో, కానీ ఇప్పుడు కూడా స్టేజ్ మీద చెప్పే పరిస్థితి ఉండదు. శ్రీమాన్ undavalli arun kumar రాజమండ్రి మాజీ ఎంపీగా ఉన్నారు. వారు ఇలాంటి వాటిలో మీ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయటం కానీ ఆ కార్యక్రమంలో పాల్గొనడం కానీ జరిగే అవకాశం ఉందండి?
దురదృష్టవశాత్తు సనాతన భారతీయ ధర్మంలో జన్మించినటువంటి వాళ్ళు కూడాను ఈరోజు కొన్ని విలువలు లేనటువంటి సనాతన ధర్మంపై దాడి చేసేటటువంటి రాజకీయ పార్టీల్లో వీళ్ళ జీవన విధానం కొనసాగుతుంది. అందులో భాగంగానే undavalli arun kumar గారు కూడా ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సనాతన ధర్మానికి వ్యతిరేకంగానే పనిచేస్తుంది. అందుకనే వీళ్ళు వీళ్ళ మనుగడ కోరుకోవటం కోసం, వాళ్ళ యొక్క గొప్పతనం చాటి చెప్పుకోవడం కోసం పార్టీకి అనుకూలంగానే పనిచేస్తారు తప్ప వీళ్ళు జన్మించినటువంటి ధర్మం కోసం పనిచేయరు. అంతేకాదు, వీళ్ళ ఎక్కడైతే వీళ్ళు జన్మించారో ఆ ధర్మానికి సంబంధించినటువంటి కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు తినటానికి తిండి లేకపోయినా వీళ్ళు సనాతన ధర్మం కోసం మాట్లాడరు. అంతేకాదు, ఎంతోమంది కుటుంబాలు ఈరోజు బ్రాహ్మ
వారు లేరు కదండి ఇప్పుడు పార్టీలో. ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో రాష్ట్రాన్ని విభజించేటప్పుడు మాత్రం నేను బయటకు వచ్చేస్తున్నాను రాజీనామా చేశారు. కానీ ఈ ఎప్పుడైతే హిందూ ధర్మం కోసం పరిరక్షణ కోసం మాత్రం ఎక్కడా పోరాటాల్లో పాల్గొంటున్నారా లేదా, దాని గురించి చెప్పండి.
ఇది ప్రధానమైనటువంటి దురదృష్టం ఏంటంటే సనాతన ధర్మానికి మూలమైనటువంటి ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు ఈ సనాతన ధర్మం కోసం పనిచేయడానికి సిద్ధంగా లేకపోవడం ఒక దురదృష్టకర సంఘటన. ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా మద్దతు ప్రకటించడం లేదు. అంతేకాదు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళ రాజకీయ నాయకులు చెప్పినట్టుగా వింటూ సనాతన ధర్మంపై వీళ్ళు దోపిడీ అంటే ప్రత్యక్ష పరోక్షంగా వీళ్ళు సనాతన ధర్మంపై దాడి చేస్తున్నారనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అలాగే ఒక ప్రఖ్యాత undavalli arun kumar గారు అంటే వారు ఎంపీగా, మంచి మేధావిగా, ఒక ఉన్నతమైనటువంటి లాయరుగా వారికి ఎంతో తెలివితేటలు ఉన్నాయి. తను జన్మించినటువంటి సమాజాన్ని, ఏ కులంలో అయితే జన్మించారో వాళ్ళ ధర్మాన్ని కాపాడలేరా వీళ్ళు? వాళ్ళ ప్రజల్ని కాపాడలేరా? ఇతరుల కోసం మాట్లాడతారు. ఏ ఏ కుటుంబంలో ఏ కులంలో అయితే జన్మించారో ఆ కులాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం లేదా? సనాతన ధర్మాన్ని కాపాడేటటువంటి వాళ్ళు దేవాలయాల్లో అర్చకత్వం చేసేటటువంటి వాళ్ళు, దేవాలయంలో పూజా విధానం చేసి మంత్ర యంత్ర తంత్రాలతోటి దేవాలయంలో శక్తిపాతాన్ని తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతాలు ఎంత? వేల మీద ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు. కానీ వీళ్ళ మీద పెత్తనం చేసేటటువంటి అధికారులు, ఈవోలుగా ఉండేటటువంటి అధికారులు, ఇతర విభాగాలు లక్షకు పైబడి వీళ్ళు జీతాలు తీసుకొని సనాతన ధర్మానికి మూల కారణమైనటువంటి బ్రాహ్మణ కుటుంబాలను ఈరోజు తినటానికి తిండి లేకుండా చేస్తున్నారు. వాళ్ళు చదువుకోవడానికి అవకాశాలు లేకుండా చేస్తున్నారు. ఈరోజు నూటికి ఎనభై శాతం ఈరోజు సనాతన ధర్మాన్ని రక్షించవలసినటువంటి బ్రాహ్మణ కుటుంబాలు ఈరోజు ఈ ఈ దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు, అర్చకత్వం వీటన్నిటిని కూడా వదిలేసి, అలాగే వేదాల పఠనం కూడా వదిలేసి ఎందుకు పనికిరానటువంటి జీవన విధానమే కావాలి, జీవన విధానమే ప్రధానం అనుకొని ఇతర ఇతర వృత్తుల్లోకి వెళ్ళిపోయి సనాతన ధర్మాన్ని మర్చిపోయే పరిస్థితి. వాళ్ళు మర్చిపోవడమే కాకుండా యావత్ భారతదేశంలో అన్ని వర్ణాల వాళ్ళకి కూడా సనాతన ధర్మాన్ని మర్చిపోయేటట్టు చేస్తున్నారు. ఒక్కసారి అరుణ్ కుమార్ గారు ఈ విషయమై పరిశీలన చేసుకోవాలి. సనాతన ధర్మం గొప్పదా, మీ రాజకీయాలు గొప్పవా? ఆలోచించండి. మీరు జన్మించినటువంటి ఏ కులంలో అయితే జన్మించారో వాళ్ళకి న్యాయం చేయండి. మీరంతా సనాతన ధర్మానికి చెందినటువంటి వాళ్ళు. సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలనేటటువంటి ప్రయత్నం తురుష్కులు చేశారు, ఆంగ్లేయులు చేశారు. ఈరోజు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో మత విద్వేషాలు రగిలిస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో చూడండి, కేరళలో చూడండి, ఒరిస్సాలో చూడండి, తమిళనాడులో చూడండి. ఇవన్నీ కూడా సనాతన ధర్మపరులను ఊచకోతలు కోసుకుంటూ వస్తున్నారు. అలాగే ఇప్పుడు రేపో మాపో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి ప్రయత్నం చేయడానికి ఈ రాజకీయ పార్టీలు కంకణం కట్టుకొని సనాతన ధర్మపరులను వారిపై రకరకాలైనటువంటి కేసులు పెట్టి సనాతన ధర్మంపై దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేధావులైనటువంటి బ్రాహ్మణ కులంలో జన్మించినటువంటి మేధావులారా, సనాతన ధర్మం కోసం మీరందరూ కూడా సహకరించండి. ఈ సనాతన ధర్మం ఉత్తమమైనది కాకపోతే, యుగ యుగాల నుంచి నిలబడే ధర్మం కాకపోతే మీరు వెళ్ళండి, ఇతర రాజకీయ నాయకులకు సపోర్ట్ చేయండి, మాకు అభ్యంతరం లేదు. ఇది సనాతన ధర్మాన్ని రక్షించుకునేందుకు హైందవ శంఖారావం పూరిస్తున్నాం. విజయవాడలో ఐదో తారీఖు జరిగేటటువంటి దానికి బ్రాహ్మణులే కాదు మూల కారణం, సనాతన ధర్మానికి మూల కారణమైనటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా మీ మీ బిడ్డల్ని ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో నుంచి ఒకరు స్వతహాగా బయలుదేరండి. అలాగే ప్రశ్నించండి, ఇతర రాజకీయ పార్టీలను కూడా ప్రశ్నించండి. ఏ ముస్లిమ్స్ పార్టీ పెట్టుకున్నారు, అలాగే క్రైస్తవుల పార్టీ పెట్టుకున్నారు. హిందువుల పార్టీ పెట్టుకుంటే తప్ప ఈ దేశం ఎవరిది? ఈ దేశం మందే. యుగ యుగ
ధర్మం కోసం మేము ఉన్నామని రాని వాళ్ళు ఎవరైతే మీరు ఉదాహరణకి చెప్పారో మాజీ ఎంపీ వర్యులు శ్రీమాన్ undavalli arun kumar గారు లాంటి వాళ్ళు మరి ఎంతమందో ఉండి ఉంటారు.
ఎంపీ గారు,
వాళ్ళు రాకపోతే భవిష్యత్తులో వారి పట్ల మీ ప్రేమ అభిమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారిని ఏ విధంగా ఆదరిస్తారు రేపు ఎన్నికలు వస్తే?
మేము సనాతన ధర్మాన్ని రక్షించే కుటుంబాల్లో మహా అగ్రగణ్యుడు మహానుభావుడు undavalli arun kumar గారు సామాన్యులు కాదు. కానీ అటువంటి వాళ్ళు కూడా సనాతన ధర్మం కోసం పనిచేయకపోతే రేపు భ భవిష్యత్ తరాల్లో మిమ్మలను సనాతన ధర్మ కుటుంబాలు వెలివేసే పరిస్థితి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. సనాతన ధర్మాన్ని రక్షించండి, మీ కుటుంబాలను మీరు కాపాడండి. మీ వెనకాల సనాతన భారతీయ ధర్మం ఉంటుంది. అన్య మతస్థులు వాళ్ళు రాజకీయాల పార్టీలు పెట్టుకున్నారు. ఏ హిందువులు ఎందుకు రాజకీయ పార్టీ పెట్టుకోకూడదు? హిందూ ధర్మాన్ని రక్షించుకోవడానికి హిందూ పార్టీ ఎందుకు ఉండకూడదు? ఆలోచించండి. ఇతర ఇతర రాజకీయ పార్టీల్లో ఉండే మేధావులారా, ప్రతి ఒక్కరు సనాతన ధర్మంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరు కూడాను సనాతన ధర్మం కోసం పనిచేద్దాం. యుగ యుగాలుగా వస్తున్నటువంటి సనాతన భారతీయ ధర్మాన్ని రక్షించుకుందాం. మన భారత ప్రజానికాన్ని ఏకతాటిపై నడిపిద్దాం. కులాలకు అతీతంగా సనాతన భారతీయ ధర్మాన్ని రక్షించుకుంటూ ధర్మ రక్షణే ధ్యేయంగా భారతదేశానికి సంబంధించినటువంటి హిందూ కుటుంబాలన్నీ ఏకం కావాలని హైందవ శంఖారావం పిలుపునిస్తుంది.
ఓకే, ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. నా పేరు రెడ్డి జయరాజు, విశ్వ హిందూ పరిషత్ గోపాలపండ ప్రకటన మాట్లాడుతున్నాను. ఎల్లుండి జనవరి ఐదో తేదీన జరిగినటువంటి హైందవ శంఖారావానికి పెద్ద ఎత్తున విశాఖపట్నం నుంచి బయలుదేరడం జరుగుతుంది. మా ప్రాంతం నుంచి కూడా ఇంచుమించు రెండు వందల మూడు వందల మంది ట్రైన్ నుంచి బస్సు నుంచి ప్రత్యేకంగా వెళ్ళడం జరుగుతుంది.
ఉత్తరాంధ్ర నుంచి మొత్తం ఎన్ని వేల మంది వెళ్తారని మీరు భావిస్తున్నారు సార్?
ఉత్తరాంధ్ర నుంచి ఇంచుమించుగా ముప్పై నలభై వేల మంది బయలుదేరుతున్నారండి, ప్రత్యేకంగా వెళ్తున్నారు.
ఓకే,
ఈ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ కుటుంబాలు, హిందూ బంధువులు, హైందవ సనాతన ధర్మం మీద ఆధారపడినటువంటి విశ్వసించినటువంటి చాలామంది కూడా ఈ హైందవ శంఖారావాన్ని జయప్రదం చేస్తారని ఎక్కువగా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ఈ ఈ మహి ఈ సభని జ జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
అలాగే సార్. ఇప్పుడు ఉత్తరాంధ్రతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ప్రముఖులు ఉన్నారు, ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అంటే పెద్దలు చూస్తే హిందూ ధర్మం పట్ల బాగా మక్కువ చూపించిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు కూడా ఒక వ్యక్తులు మాట్లాడితే లక్షలాది మంది వీక్షించే undavalli arun kumar గారు లాంటి వాళ్ళు ఉన్నారు, ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు. ఇలాంటి వాళ్ళు రేపు ఆహ్వానం పలికారా? రేపు వారు వస్తున్నారా?
ఇప్పుడు హైందవ శంఖారావంకి అందరికీ ఆహ్వానం పంపించడం జరిగింది. వాళ్ళకి చేరిందో లేదో అయితే తెలియదు. హైందవ ధర్మం మీద జన్మతః ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ
పోనీ మీ మీడియా ద్వారా మీరు ఏం ఆహ్వానం పిల చేస్తారా చెప్పండి.
ఏమిటన్నటువంటిది మా సంఘ పెద్దలు చూసుకుంటారంట, వాళ్ళు చూస్తారు అది.
మీరు మీడియా ద్వారా వారిని మీరు ఆహ్వాని ఎవరినైనా ఆహ్వానించవచ్చు కదా.
ఎవరైనా రావచ్చు అండి, హిందువుగా భావించి ఎవరైనా ఈ సభకు రావచ్చు, హిందువుగా భావించి ఎవరైనా విశ్వసించి రావచ్చు.
మరి అది అది మీరు చెప్తారా? వారికి ఏమైనా చెప్తారా? మీడియా ముఖంగా మీరు
సనాతన ధర్మంగా ఆశపడి సనాతన ధర్మాన్ని విశ్వసించినటువంటి వాళ్ళు రాజకీయ పార్టీని పక్కన పెట్టి ఎవరైనా రావచ్చు. దీన్ని కార్యక్రమాన్ని జయప్రదంగా చేయడానికి రావచ్చు. దాన్ని ప్రత్యేకంగా ఉండవాలని కాదు, ప్రతి రాజకీయ భా జన్మతః హిందూ అయి ఉండి ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సరే ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కార్యక్రమంకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరు మీరు ఉండవల్లి గారిని ఏమైనా ఆహ్వానిస్తున్నారా?
అదే.
Thank you sir, thank you. నమస్కారం. మీ పేరు సార్?
నా పేరు కొంతల వరహాకోటి శ్రీనివాసరావు అండి. నేను విశ్వహిందూ పరిషత్ సమరసత అభియాన్ సహప్రముఖ, జిల్లా సహప్రముఖ.
రే రేపు ఐదో తారీఖున అంటే రానున్న ఐదో తేదీన విశాఖ విశాఖ ఉత్తరాంధ్ర నుంచి విజయవాడ జరిగే ఈ మహాసభకి మీరు వెళ్ళబోతున్నారా?
వెళ్తున్నాం అండి, తప్పకుండా వెళ్తున్నాం. మేము కార్యకర్తలు అందరూ వెళ్తున్నాం. మేము అవకాశం ఉండి హిందుత్వం మీద అభిమానం ఉండి సమయం కేటాయించే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళినందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం. విశాఖపట్నం నుంచి సుమారుగా వంద బస్సులు బయలుదేరుతున్నాయి. అలా ట్రైన్ కూడా వేశారు. వీళ్ళందరినీ తీసుకొని ఏ విభాగానికి ఆ విభాగానికి ప్రముఖుల్ని నియమించారు. ఆ ప్రముఖుల ఆధ్వర్యంలో జరుగుతుందండి.
చాలా అద్భుతమైన కార్యక్రమం కదండి. ఎందుకంటే ఈ పొడమి తల్లి పుట్టిన తర్వాత జన్మనిచ్చిన ఈ గడ్డకి రుణం తీర్చుకోవాలంటే హిందువుగా పుట్టినందుకు స్వచ్ఛందంగా రావాల్సినటువంటి ఈ కార్యక్రమం ఇది. అయినప్పటికీ పిలుపునిచ్చారు, ఎంతో కృషి చేస్తున్నారు. మిగిలిన వాళ్ళకి ఉత్తరాంధ్రలో ఈ కార్యక్రమం ఉందని తెలియని తెలియని వాళ్ళకి మీరు మా మీడియా ద్వారా ఏ ఎలాగా పిలుస్తారో చెప్పండి. మీ అంటే హిందూ బంధువులకు మీరు ఎలా పిలుస్తున్నారో ఐదో తారీఖున రమ్మని చెప్పండి.
మన గుళ్ళు మన గోపురాలు కాపాడుకుందాం అని చెప్పేసి హిందుత్వంగా ఉండి హిందూ ప్రజలందరూ మీడియా ద్వారా తెలిసింది, మన మీడియా ద్వారా మేము పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరూ విజయవాడలో గన్నవరం దగ్గర జరిగే శంఖారావంకి వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కి మీరు ఎలా వినపం చేస్తారు? అంటే బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. మనం విశాఖపట్నంలో ఉండేవారు ఒకప్పుడు ఉన్నారు. ఉదాహరణకి మనకి ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే ఉత్తరాంధ్ర కింగ్, అలాంటి వాళ్ళు చెప్తే బాగుండేది. తర్వాత శ్రీనివాసరావు గారు, వాళ్ళు భగవంతుడు సన్నిధిలో చేరిపోయారు. కాబట్టి అలాంటి మహానుభావులు ఉన్న వాళ్ళల్లో శ్రీమాన్ undavalli arun kumar గారి మాజీ ఎంపీ గారు ఉన్నారు. అలాంటి ముఖ్యులకి మీరు ఎలాగా మీడియా ద్వారా ఆహ్వానం పలుకుతున్నారు?
సార్, ఉండవల్లి గారు కానీ ద్రోణ శ్రీనివాస్ గారు చనిపోయారు, వాళ్ళ పిల్లలు ఉంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా సరే హిందూ మతంలో పుట్టిన ప్రతి ఒక్కడు పిలుపు అని కాకుండా ఇది ఎవడింట్లో పెళ్ళి కాదు, ఇది సమాజ శ్రేయస్సు కొరకు మన హిందుత్వం బతికించినందుకు చేస్తున్న కార్యక్రమం. ప్రతి ఒక్కరు మీడియా ద్వారా కానీ వాళ్ళు పేపర్లో వేసాము, సోషల్ మీడియాలో ఇచ్చాము, ప్రతి దిక్కులా ఇచ్చాము. వాళ్ళని స్వయంగా పెళ్ళికి పిలుస్తున్నట్టు పిల్ల ఏదని చెప్పేసి బాధపడకుండా తన వంతు ఒక హిందువుగా పుట్టానని భావించి తన వంతు ఆయన వచ్చి ప్రతి ఒక్కరు కార్యక్రమంలో పాల్గొంటారని మేము ఆశిస్తున్నాం.
సార్, ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వాళ్ళు హిందుత్వాన్ని కూడా రాజీనామా చేశారా? ఎక్కడ అసలు హిందుత్వం గురించి, గుడి గురించి, అర్చకుల గురించి, మతం గురించి ఎప్పుడు మాట్లాడరు వారు. హిందూ హిందూ మతంలోనే ఉన్నారా వారు?
సార్, ఆయన ఒకలే కాదండి, చాలామంది రాజకీయ నాయకులు మతం కోసం మాట్లాడినందుకు ఇష్టపడరండి. ఎందుకంటే ఏ ముస్లిం కూడా మన ఎలక్షన్లో పోటీ చేస్తే మన హిందూ దగ్గరకు వచ్చి మన తాలూకా కండు వేసుకొని మన ధనం పెట్టి అడగడు. మన దౌర్భాగ్యం ఏంటంటే మన హిందూ ఆడి గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఆడి టోపీ పెట్టుకొని నమాజ్ చేసి అక్కడ ఓటు అడుగుతాడు. ఓటు రాజకీయం చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళకి మన హిందువులు ఓటు వేయకుండా ఉంటారని ఒక మెసేజ్ వెళ్ళేలాగుంటే ప్రతి ఒక్కడు హిందూ మతం కోసం వస్తారండి.
Thank you, thank you very much sir.
okay.